Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇజ్రాయెల్ హమాస్ తీవ్రవాదులను మట్టుబెట్టే కార్యక్రమం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. ఎందుకంటే హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయేలు పౌరులపై చేసిన దమనకాండకు ప్రతీకారంగా వీళ్ళు దాడులు చేస్తున్నారు. అయితే హమాస్ తీవ్రవాదులకు సపోర్టుగా కొన్ని ముస్లిం కంట్రీస్ ఇజ్రాయెల్పై దాడులకు తెగబడుతున్నాయి. ముఖ్యంగా ఇరాన్. ఈ దేశము క్షిపణులను రీసెంట్గా రాకెట్ లాంచర్స్ను ఇజ్రాయెల్పై ప్లే చేసింది, దాడులకు తెగబడింది. సో అయితే వాళ్ళు చేసిన ఆ క్షిపణుల దాడులను ఇజ్రాయేలు సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఏ ఆస్తి నష్టం జరగకుండా వీళ్ళు సమర్థవంతంగా తిప్పికొట్టి వారి యొక్క పన్నాగాలను, వారి యొక్క ఆ యుద్ధాన్ని వాళ్ళు నిర్వహించే ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. ఎలా నిర్వహించగలుగుతున్నారు? చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ లేకపోతే హమాస్ తీవ్రవాదులు చేస్తున్న లాక్ రాకెట్ లాంచర్స్ని ఎలా వీళ్ళు నిర్వీర్యం చేయగలుగుతున్నారు? వీళ్ళేసిన రాకెట్ లాంచర్స్ ఏమో వాళ్ళు అవతల వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. గాజాను గడగడలాడించేశారు. గాజాలో చాలామంది హమాస్ తీవ్రవాదుల స్థావరాలపై స్థావరాలని ధ్వంసం చేశారు. కానీ వాళ్ళేసే రాకెట్ లాంచర్స్ను మాత్రం వీళ్ళు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. ఆకాశంలో వాళ్ళు డైవర్ట్ చేసి పేల్చేసేస్తున్నారు. అంటే వీరికి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ అసలు వీరి భూభాగంపై రాకుండానే పైనే వాటిని పేల్చేస్తున్నారు. ఎలా సాధ్యమవుతుంది? ఇంత టెక్నాలజీ నుంచి వచ్చింది? ఇది టెక్నాలజీయా, లేకపోతే ఇజ్రాయెల్ కనుక్కున్న ఒక టెక్నాలజీయా, లేకపోతే ఇజ్రాయెల్ భూభాగంపై దేవుడికున్న దేవుడికున్న ఆశీర్వాదం, దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడి కనుదృష్ట్యా? ఒకసారి ఆలోచించుదాం, ఒకసారి ఆలోచించుదాం. ఎందుకు ఇంత సమర్థవంతంగా వారు ఎదుర్కొంటున్నారు అంటే అఫ్ కోర్స్ వారికి ఒక మూడంచెల రక్షణ వ్యవస్థ, భద్రత ఉంది. ఎయిర్ ఫోర్స్లో వచ్చే వాటిని ఈజీగా వాళ్ళు ట్యాకిల్ చేస్తారు, దాన్ని డిస్ట్రాయ్ చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది టెక్నాలజీ? ఎక్కడి నుంచి ఇది? టెక్ మానవ టెక్నాలజీ ప్రకారంగానే వాళ్ళు అడ్డుకుంటున్నారా, లేకపోతే దేవుని యొక్క సంకల్పం, దేవుడు అనాదిగా ఇచ్చిన ఒక ఆశీర్వాదము వాళ్ళకు కంటిన్యూ అవుతుందా? ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథంలో కూడా, ఓల్డ్ టెస్టిమెంట్లో కూడా ఒకసారి సిరియన్లు ఇశ్రాయేలుపై దాడి చేయడానికి తెగ ట్రై చేస్తారు. చాలాసార్లు ట్రై చేస్తారు. ఒకసారి మొత్తం తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. అతను ఎప్పుడు వాళ్ళు రహస్యంగా ప్రయత్నం చేసి ఇస్రాయేల్ దేశంపై దాడి చేయాలని అనుకున్నప్పుడల్లా ఆ విషయము ఇస్రాయేల్ రాజుకు తెలిసిపోతుంది. తెలిసిపోయి వీళ్ళు ముందుగా అలర్ట్ అయ్యి వాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కోవడం, వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేసి వారిని ఓడించడం, వారిని చిత్తు చేయడం జరుగుతుంది. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. అప్పుడు సిరియా రాజు చాలా కోపం తెచ్చుకుంటాడు.
అదే మన రహస్యంగా చేసిన ఈ యొక్క ప్లాన్ను ఎవరో లీక్ చేస్తున్నారు. మనలోనే ఎవరో గూఢచారి ఉన్నాడు, మనలోనే ఎవరో స్పైస్ బ్లాక్ షీప్ ఉన్నారు, ఎవరో మన యొక్క రహస్యాలను సిరియా సిరియా నుంచి తీసుకువెళ్ళి ఇజ్రాయెల్ దేశానికి చేరవేస్తున్నాడు, ఎవరు ఎవరు అని ఆ రాజు బుర్రబద్దలు కొట్టుకుంటాడు. అయితే అక్కడ ఒక ఒక దూరదృష్టి గల వ్యక్తి చెప్తారు, అయ్యా మన దగ్గర ఎవరు లేరు, అటువంటి గూఢచారులు, అటువంటి సీక్రెట్స్ను మోసే వాళ్ళు ఎవరు లేరు. ఆ దేశంలో, ఇస్రాయెల్ దేశంలో షోమ్రోను పట్టణంలో ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నారు. ఆ ప్రవక్తకి దేవుడు విషయాలు చెప్తున్నాడు. ఆ విషయాలు ఆ రాజుకు ప్రవక్త చెప్తున్నాడు. ఆ రాజును అలర్ట్ చేస్తున్నాడు. ఆ రాజు ఆ రాజు ఏమో సైన్యంతో మన యొక్క ఆ పన్నాగాలను అడ్డుకుంటున్నాడు. మన యొక్క యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని వాళ్ళు విజయం సాధిస్తున్నారు. ఇందులో లీకు వీరులు ఎవరు లేరు అని చెప్పినప్పుడు ఆ రాజు, అవునా, అయితే ఎలీషాను అంటే ఏ ప్రవక్త అయితే ఉన్నాడో ఆ ప్రవక్తనే మనము ఎదుర్కొందాం, ఆ ప్రవక్తనే మట్టు పెడదామని ఎలీషా ఉన్న కొండ కొండ మీద అతను నివసిస్తుంటాడు. ఆ కొండ చుట్టూ ఇజ్రా సిరియా సైన్యం అంతా నిలబడుకొని ఉంటుంది, అంతా ఆ కొండ చుట్టూ ఉంటుంది. తెల్లవారు రాత్రి రాత్రే వాళ్ళు అక్కడ నిలబడతారు. తెల్లవారి పనివాడు లేచి చూడగానే వారు కంగారు పడిపోతాడు. చాలా సిరియా సైన్యం కొన్ని వేల మంది నిలబడి ఎలీషాను చంపడానికి చూస్తూ ఉంటారు. అప్పుడు పనివాడు వెళ్ళి లోపలికి వెళ్ళి, ఎలీషా గారు మన పని అయిపోయింది, సిరియా సైన్యం మన వచ్చి మనల్ని మట్టు పెట్టాలని చూస్తుంది అన్నప్పుడు ఎలీషా గారు పెద్దగా టెన్షన్ పడ్డు, తాపీగా బయటకు వచ్చి, ఆ ప్రభువా, ఈ పనివాని కన్నులు తెరువు, వాడు నీ శక్తిని చూడ చూడలాగిన వీని కన్నులు తెరువు అన్నప్పుడు ఆ కన్నులు తెరవబడినప్పుడు వాడు చూసిన అమోఘమైన అనిరుచనమైన విషయం ఏంటంటే, ఎక్కడైతే సిరియా సైన్యం కొండ చుట్టూ ఉందో వారి కొండ చుట్టూ అగ్ని రథములతో కూడిన సైన్యం వారిని మోహరించి వారిపై ఎప్పుడు పడదామా, ఎప్పుడు చంపేద్దామా అన్నట్టుగా రెడీగా ఉంటుంది. వీరి సైన్యం చాలా బహా బలం బలం కలిగిందై ఉంటుంది, ఒక పరలోకపు సమూహంగా ఉంటుంది. ఇటువంటి పక్షంలో ఆ పనివాడు చూసి చాలా ఆనందపడతాడు. అంటే సిరియా సైన్యం కంటే పెద్ద సైన్యం ఉంది. అప్పుడు వారందరినీ మట్టుపెట్టి అక్కడ జరిగిన విషయం ముందుకు వెళ్తుంటారు. అయితే ఇది ఇశ్రాయేల్కి ఎలా కంటిన్యూ అవుతుంది? దేవుడు అప్పుడు ఆ వాగ్దానం ఇచ్చాడు. ఆ భూభాగానికి కానీ అక్కడ నివసిస్తున్న ప్రజలకు కానీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానమే ఇప్పటికీ నెరవేరుతుంది. ఆ వాగ్దానం ఇప్పటికీ నెరవేరి ఏ శత్రు దేశమైనా ఇజ్రాయెల్ పైన, ఇజ్రాయెల్ భూభాగం పైన దాడి చేయాలంటే అది సమర్థవంతంగా తిప్పికొట్టడానికి టెక్నాలజీ కాదు, దేవుడి యొక్క హస్తం, దేవుడి యొక్క ఆశీర్వాదము, దేవుడి యొక్క ఆ ఇచ్చిన ఆజ్ఞ అక్కడ వారు అక్కడ నడుస్తూ ఉంటుంది. దానివల్లనే వాళ్ళు తిప్పి కొట్టగలుగుతున్నారు, దానివల్లనే సమర్థవంతంగా తిప్పి కొడుతున్నారు. దేవుడి యొక్క కనుదృష్టి ఇశ్రాయేలు ప్రజల పైన, ఇశ్రాయేలు దేశం పైన ఎప్పుడూ నిలుస్తుంది. అందుకే ఎప్పుడు శత్రు దేశాలు ఇజ్రాయేలుపై అంతగా విజయం సాధించలేకపోతున్నాయి. ఎప్పుడు ఇజ్రాయెల్దే పై చేయి అవుతుంది.
సిరియా పైన కానీ, ఇరాన్ పైన కానీ, ఆ పక్కనున్న ముస్లిం కంట్రీస్ల పైన కానీ, తీవ్రవాదుల పైన కానీ, హమాస్ తీవ్రవాదుల పైన కానీ, ఇలా ఎప్పుడు ఇజ్రాయెల్దే ఎందుకు పై చేయి అవుతుందంటే దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞ, దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదం అది కంటిన్యూ అవుతుంది. జనములకు జనములకు అది పెరుక్కుంటూ వచ్చి ఆశీర్వాదం కంటిన్యూ అవుతుంది. పిల్ల పిల్లల తరము ఇశ్రాయేలు ఇస్రాయేల్ పైన ఆశీర్వాదం కనపడుతుంది. ఆ రోజు ఆ రోజు సిరియలను ఓడించిన ఆశీర్వాదమే ఈరోజు హమాస్ను కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ను మరి ఏ ముస్లిం కంట్రీస్నైనా ఓడించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అది ఆ భూభాగం పైన, ఆ జనాంగం పైన దేవుడు ఇచ్చిన ఆశీర్వాదము, దేవుడిచ్చిన ఆ ఆ యొక్క ఆశీర్వాదపు ఆ కాలము కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ దానివల్లనే వాళ్ళు విజయం సాధించగలుగుతున్నారు. టెక్నాలజీ ఉందా అంటే ఆ టెక్నాలజీని ఇచ్చిన వాడు కూడా దేవుడే. ఆ టెక్నాలజీని ఇచ్చిన వాడు కూడా దేవుడే. ఆ దేవుడి యొక్క సహాయంతో వాళ్ళు అనేక విజయాలు సాధిస్తున్నారు. ఇప్పటికీ ఎన్నో శత్రు దేశాలు, ఎన్నో ముస్లిం కంట్రీస్ ఇజ్రాయెల్ను మ్యాప్లోనే లేకుండా చేయాలని చూస్తున్నప్పటికీ ఎందుకు అది దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ దేదీప్యమానంగా అక్కడ ఉంటుందంటే దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క ఆజ్ఞ, దేవుడు పిల్లల పిల్లల తరములకు ఇచ్చిన ఆశీర్వాదమే అది కంటిన్యూ అవుతుంది. అయితే ఇజ్రాయెల్ దేశానికి ఇచ్చిన ఆశీర్వాదమే కంటిన్యూ అవుతున్నప్పుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం కంటిన్యూ కదా. నిన్ను తనలోకి తీసుకున్నప్పుడు రక్తంలో కడగబడి నీకు ఇచ్చిన ఆశీర్వాదం కంటిన్యూ అవుతుంటుంది. నీ పిల్లల పిల్లల తరము కంటిన్యూ అవుతుంది. అయితే నమ్మకం ఉంచు, దేవుడి పైన విశ్వాసం కలిగి ఉంచు, దేవుడే నిజమైన దేవుడని నువ్వు గుర్తించు, ఆయనపై నమ్మకం ఉంచు. దేవుడు ఖచ్చితంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల పిల్లల తరమును బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు అట్టి ఆశీర్వాదం నీకు నాకు మనందరికీ దయచేయను కాక. God bless you. Amen.